ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, రూపాంతరము అనే అనుభవము ఒక విశ్వాసికి ఎలా కలుగుతుంది, అసలు రూపాంతరము అంటే అర్థమేమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, ప్రియులారా, రూపాంతరము అంటే వేరొక రూపము అని అర్థం. ఈ రూపాంతరాన్ని, ఈ వేరొక రూపాన్ని పొందడము ప్రతి విశ్వాసి యొక్క ధ్యేయమై ఉండాలి. ఎందుకంటే నమ్మి బాప్తిస్మము పొందినప్పుడు ఒక వ్యక్తికి ఉన్న రూపము మారిపోవాలని, అతడు వేరొక రూపాన్ని పొందాలని దేవుడు నియమించాడు. వేరొక రూపము మరెవరిదో కాదు, మనము పొందవలసిన వేరొక రూపము సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసు రూపమే. మనము రూపము మార్చుకొని రూపాంతరము పొంది యేసు రూపము ధరించి ఈ లోకములో యేసు క్రీస్తు ప్రభువుకు ప్రతిరూపాలుగా జీవించాలని తండ్రి అయిన దేవుని కోరిక. అందుచేత రూపాంతరము పొందడమే క్రీస్తు సంఘపు సకల సభ్యుల పరమవిధి. పాపిగా బ్రతుకుతున్న మనకు పరిశుద్ధతగా రూపాంతరము చెందడము ఎలా, మహిమ ప్రవేశము చేయడము ఎలా, రోగిగా ఉన్న మనకు ఆరోగ్యవంతులముగా రూపాంతరము చెందడము ఎలా, చిక్కుల మధ్యలో శ్రమలలో ఉన్న మనము ఆనందాలతో ఆశీర్వాదములతో రూపాంతరము చెందడము ఎలా అనే విషయాలు చాలామంది ఆలోచన చేస్తారు. కానీ యేసు క్రీస్తు వారు ఏ విధముగా రూపాంతరము చెందారో ఆ విధముగా మనము రూపాంతరము చెందగలమా? ఆ విధముగా మనము చెందాలి అంటే ముందు ఎలా క్రీస్తు వారు రూపాంతరము చెందారో తెలుసుకోవలసిన అవసరము ఉంది.
ప్రియులారా, చాలాసార్లు మనలో అనేకులు మేము బాప్తిస్మము తీసుకున్నాము కాబట్టి మేము పరలోకమునకు చేరుతాము, ప్రతిదినము మేము వాక్యము చదువుతున్నాము కాబట్టి పరలోకము చేరుతాము, మేము సేవ చేస్తున్నాము కాబట్టి పరలోకము చేరుతాము అని ఆలోచిస్తూ ఉంటారు. కొందరైతే మేము పుట్టుకతోనే క్రైస్తవులము, మా కులమే క్రైస్తవ కులము, మా సర్టిఫికెట్లో కూడా అదే రాసి ఉంటుంది కాబట్టి మేము పరలోకానికి వెళ్ళిపోతాము అని ఆలోచిస్తూ ఉంటారు. నిజముగానే మన కులములో, మన చదువులో, మన పేరులో క్రీస్తు ఉంటే పరలోకము చేరుతామా? నిజముగానే మనము బాప్తిస్మము తీసుకుంటే పరలోకము వెళ్ళిపోతామా అని ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, వాక్యము వింటే సరిపోదు, వాక్యానుసారముగా జీవించాలి అని. అలాగే బాహ్యమందు క్రైస్తవులము అయిపోము కానీ అంతరంగములో క్రీస్తు ఉండాలి అని. అలాగే నీటిలో మునిగి లేచాము కాబట్టి పరలోకము చేరము కానీ అంతరంగములో పరిశుద్ధత ఉంటేనే పరలోకము చేరుతామని. అవును ప్రియులారా, వాక్యము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారుగాని వాక్యమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదే, ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు. అటివానికి మెప్పు మనుషుల వలన కలగదు, దేవుని వలననే కలుగును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. మరి ఎవరు పరలోకము చేరగలరు? ఎలా ఉంటే పరలోకము చేరగలము అని ఆలోచిస్తున్నారా? ప్రియులారా, ఎవరైతే దేవుని చిత్తమును చేస్తారో వారే దేవునితో కలిసి యుగ యుగాలు జీవించగలరు. మరి దేవుని చిత్తము అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే క్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయన యందు విశ్వసించుట కామాభిలాషయందు కాకుండా పరిశుద్ధముగా తమ ఘటమును అంటే హృదయమును శరీరమును కాపాడుకొనుట.
ప్రతి విషయములో దేవునికి మనల్ని మనము సజీవ యాగముగా సమర్పించుకొని ఇహలోక మాలిన్యము తన కంటకుండా జీవించుట, ఇలాంటి వారే దేవుని చిత్తమును చేసేవారు. అట్టివారు దేవుని చెంతకు చేరగలుగుతారు. ప్రియులారా, లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కుమారుని చూసి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవమును పొందుటయే నా తండ్రి చిత్తము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మొట్టమొదటిగా మనము మార్పు చెందవలసిన విషయము ఏమిటి అనంటే అది మన యొక్క క్రియలు మారాలి, మన యొక్క మనసు మారాలి, మన ఆలోచనలు మారాలి, మనము సత్యము వైపు నడవాలి. ముందు మనము మన క్రియలను నీతి వైపు నడిపించాలి. నీతి విషయములో మనము మారాలి. ఇక్కడ మనము మార్పు చెందబడితే యేసు క్రీస్తు వారితో కూడా మనము మార్పు చెందబడతాం, మహిమ శరీరాల్ని ధరించుకుంటాం. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడు అని చెప్పబడి ఉన్నది. ప్రియులారా, అనేకులు ఈరోజు యేసు క్రీస్తు ప్రభుని రక్షకునిగా అంగీకరించినా గాని తమ పాప జీవితాన్ని మాత్రము విడిచిపెట్టటలేదు. మారు మనసు లేనివారుగా జీవిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తును విశ్వసించక ముందు ఏ విధముగా అయితే జీవిస్తున్నారో క్రీస్తును అంగీకరించిన తర్వాత కూడా వారు రాజీ పడిపోయి అలాగే జీవిస్తున్నారు. మనసు మారటలేదు, ఆచారాలు మారటము లేదు, నిత్య జీవము వెళ్ళటానికి ప్రయాసపడటం లేదు. పరలోక రాజ్యములోనికి ప్రవేశించేటటువంటి వారు కొందరే ఉంటున్నారు. ప్రియులారా, కోపాలు, ద్వేషాలు, వ్యభిచారము, మోహపు తలంపులు, విగ్రహారాధన సంబంధమైన పనులు, ఆచారాలు, బలులు, సినిమాలు, సీరియళ్ళకి బానిసలుగా ఉండటం, ధనాపేక్ష, అబద్ధము, బూతులు, అన్యాయము, మోసము, దురాశ, లంచాలు, ఇంకా అనేకమైన పాపపు క్రియలలోనే జీవిస్తూ ఉన్నారు. ఈ విధముగా నిత్య రాజ్యానికి, పరలోకానికి మనము చేరాలన్నా, మహిమ శరీరము ధరించుకోవాలన్నా, మనము రూపాంతరము చెందబడాలన్నా, పరలోక రాజ్యములో నివసించాలన్నా మనము క్రీస్తుతో పాటు లేపబడాలి, ఆయనతో పాటు ఎత్తబడాలి, రాకడ సమయంలో మనము సిద్ధపడాలి అని అనుకున్నా గాని వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది మనము ముందుగా మారి దేవుని యొక్క నీతిని కనిపెడుతూ ఉండాలి. మనము మారకుండానే, మనసు మారకుండానే, మారు మనసు రాకుండానే ఎన్ని చేసినా ఏది చేసినా ఇవన్నీ కూడా ఉన్నా కానీ వ్యర్థముగానే కనబడతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మనసు రూపాంతము చెందిందా, మునుపటి వాటిని విసర్జించారా లేదా అని ఈ రాత్రి ఒక్కసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీరు భౌతికముగా యేసుక్రీస్తు వారి వలె రూపాంతరము చెందాలి అనంటే ముందుగా మీ యొక్క మనసును రూపాంతరము చెందాలి. అప్పుడు రాకడ సమయములో, పునరుద్ధాన సమయములో నీవు నేను మనమందరము కూడా మహిమ శరీరము ధరించుకొని ఎత్తబడతాం. కాబట్టి ఒకవేళ మీ యొక్క మనస్సు రూపాంతరము చెందాలని మీరు ప్రయాసపడితే గనక ప్రతిదినము పరిశుద్ధ లేఖన భాగము చదువుతూ ప్రార్థన చేస్తూ మీ జీవితాలను మార్చుకొనడానికి ప్రయాసపడుతూ ఉండాలి. నేను సిద్ధమే అని ఎప్పుడూ అనుకోవద్దు. నేను అనుకుంటూనే ఉంటాను, నా మనసు మారాలి అని నేను అనుకుంటూ ఉంటాను కానీ అనుకోవద్దు. ఆశపడితే పరిశుద్ధాత్మ దేవుని సహాయము ఎప్పుడు కూడా మీకుంటుంది అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి పరలోకము చేరాలి అని ఆశిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రీతిగా దేవుని చిత్తము చేస్తూ మనము జీవిస్తున్నామా? విశ్వాసము కలిగి మార్పు చెందిన బ్రతుకును కలిగి ఉన్నామా? లేక లోకానుసారముగా జీవిస్తూ బాప్తిస్మము తీసుకున్నాను, వాక్యము చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను కాబట్టి పరలోకము వెళ్ళిపోతాను అని ఆలోచిస్తున్నావా? ఒక్కసారి వాక్యానుసారముగా ఈ రాత్రి నిన్ను నీవు పరీక్షించుకో. ఎందుకంటే మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని దేవుడు సెలవిచ్చున్నాడు. కాబట్టి రూపాంతరము చెందకుండా, బ్రతుకు మారకుండా, మారు మనసు పొందకుండా మహిమ స్వరూపము ధరించలేమని గుర్తెరిగి ఈ లోకములో ఉన్నప్పుడే మార్పు చెందుదాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను మార్పు చెందించుకొనడానికి సిద్ధపాటు కలిగిన జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ ఎడల భయము కలిగి అన్ని విషయాలలో మీకు లోబడి ఉండే మనసును మాకు దయచేయండి తండ్రి. దేవా, ఈ రాత్రి అనేక విషయాలలో అబద్ధ సాక్షులుగా బ్రతుకుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. అయ్యా, అబద్ధము, అన్యాయము మొదలైన అపవిత్రతల నుండి ప్రతి బిడ్డను విడిపించి మీకు సాక్షులుగా జీవించుటకు సహాయము చేయండి తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న మేము మీలోనికి రూపాంతరము చెంది మా పాపపు రోత జీవితమును విడిచి పవిత్రమైన జీవితము జీవించుటకు మాకటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని అయ్యా మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి సంపూర్ణ ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నా తండ్రి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలముల కొరకు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డల చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ చలికాలములో చిన్నపిల్లలు, వృద్ధులు అనేకులు ఆయాసము, దగ్గుతో బాధపడుతున్నారు. ప్రభు, అలాంటి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.